హాయ్ అండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలనో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్గా మనం వెనక భాగం ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. షోల్డర్ దగ్గర నుండి కింది భాగం వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్లాత్ 4 ఇంచెస్ వచ్చే వరకు పట్టు వేసుకోవాలి, దాటు వేసుకోవాలి 4 ఇంచెస్ వచ్చే వరకు. ఇప్పుడు నేను మార్క్ చేస్తున్నా కదా, అంతే విధంగా అంతవరకే హాఫ్ ఇంచు ఖర్చు వచ్చేంత వరకు మనం 4 ఇంచెస్ వచ్చేంత వరకు ఇలా లైన్ గీసుకొని దాటు వేసుకోవాలి. నడుము దాట్స్ వేసుకోవాలి రెండు. ఈ విధంగా దాట్స్ వేసుకున్నాం కదా చూడండి, సింపుల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు. ఈ విధంగా దాటు వేసుకున్నాక అది ఎలా వేసినామో అదే విధంగా ఇటు సైడ్ కూడా అదే విధంగా దాటు వేయాలి.
అన్న చెప్పవా అన్న, నా దగ్గర
ఈ విధంగా డాట్స్ వేసుకున్నాక నడుం పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుం పట్టి ఇప్పుడు నేను కట్ చేసుకున్న క్లాత్ రెండు భాగాలు ఉంది. ఇది మధ్య భాగం ఒక కుట్టు వేసుకొని సైడ్కి అయితే ఒక కుట్టు వేసుకోవాలి. సైడ్కి ఒక కుట్టు వేసుకున్నాక ఈ విధంగా కుట్టు వేసుకున్నాక నడుం పట్టి వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా నడుం పట్టి వేసుకోవాలి. ఇలా మధ్యకు రాగానే మధ్య భాగానికి రాగానే ఒక కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఆ కుచ్చు పెట్టుకుంటే మనకేంటంటే ఎమ్మింగ్ చేసేటప్పుడు మనకు నడుం పట్టి ముడత రాదు. ఈ విధంగా మళ్ళీ పైకి వెళ్ళి ఒక కుట్టు వేసుకోవాలి.
అక్క చెప్పవా అక్క? ఆయన చెప్తలేడు అక్క.
ఈ విధంగా కుట్టు వేశాక చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో వెనక భాగం. మళ్ళీ ముందు భాగం ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను చూడండి. ముందు భాగం మనకు చాలా ఈజీగా డాట్స్ ఎలా వేయాలో చూపిస్తాను. మనం హాఫ్ ఇంచు ఖర్చు కోలేసుకొని 4 వేల గ్యాప్లో మళ్ళీ 3 వేల గ్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మార్క్ చేస్తున్న చూడు, అదే విధంగా మార్క్ చేసుకొని 1 ఇంచు క్లాత్ అయితే వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈ 1 ఇంచుకు వచ్చేంత వరకు మార్క్ చేసుకొని చూడండి, 3 వేల మందం పైకి ఒక మార్కు చేసుకుంటున్నాను. 3 వేల మందం ఒక మార్కు చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కుట్టు వేయాలి ఈ విధంగా. ఈ విధంగా కుట్టు వేసినాక మనం ఉక్సు పట్టి కాజా పట్టి పెట్టుకుంటాం కదా, అక్కడ ఆ భాగము హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని 3 వేళ్ళ మందం గ్యాప్ చూసుకొని సన్నగా ఒక దాటు వేసుకోవాలి ఇటు సైడు.
ఇంతేనా?
ఈ విధంగా దాటు వేసుకున్నాక మనం ముందుగా వేసిన దాటు నుండి చంక భాగం వరకు ఒక దాటు వేసుకోవాలి. సన్నగా ఇటు సైడ్ కూడా ఒక దాటు వేసుకోవాలి.
64, 89, 60,
ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మధ్యలో 3000 గ్యాప్ వచ్చింది. అంత గ్యాప్ వచ్చే విధంగా మార్క్ పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. సన్నగా, లావుగా రాకుండా సన్నగా వచ్చే విధంగా క్లాత్ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగవ దాటు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా సన్నగా స్టిచ్ చేసుకోవాలి. ఇటు నుంచి 4000 గ్యాప్ వచ్చే విధంగా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడండి, షేప్ అనేది మనకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా ఇలా వస్తే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మరొక భాగం కూడా అదే విధంగా ఇప్పుడు నేను చూపించిన విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంతకుముందు చూపించినాను కదా, అదే విధంగా మరో భాగం కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత సేప్ బెల్ట్ వేసుకోవాలి. తర్వాతకి సేప్ బెల్ట్ ఒక్కొక్కరు ఒక్క తీరుగా వేస్తారు. నేను ఈజీగా వేసే పద్ధతిలో నేను చూపిస్తాను. సేప్ బెల్ట్ వేయాలంటే కొత్త వారికి చాలా కష్టంగా ఉంటుందిగా. ఇప్పుడు నేను చూపించే విధానం చాలా ఈజీ పద్ధతిగా చూపిస్తాను చూడండి. సేప్ బెల్ట్ మనం ఒరిజినల్ క్లాత్ మీదికెళ్ళి పెట్టుకొని లైనింగ్ క్లాత్ కిందికెళ్ళి వచ్చే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఒరిజినల్ క్లాత్ మీదికెళ్ళి
ఏ అక్కలేదు.
ఈ విధంగా చూసుకోవాలి. లైనింగ్ క్లాత్ కిందికెళ్ళి ఇలా చూసి ఖర్చులు అనేవి సమానంగా చూసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దాటు వేసినాం కదా, ఆ దాటు మీదకి వెళ్ళి కుట్టు రాకుండా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నాక మరొక కుట్టు వేయాలి. రెండు కుట్లు వేస్తే మనకు కుట్లు అనేవి మంచిగా నీట్గా వస్తాయి. కుట్లు అనేవి ఇప్పుకోకుండా ఉంటాయి. ఇలా దాట్స్ వేస్తే ఏంటంటే షేప్ అనేది కరెక్ట్గా రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు క్లాతులు ఒక్క దగ్గరికి చూసుకొని ఇలా రెండు మడతలు ఫోల్డింగ్ చేసుకొని ఒక్క కుట్టు వేసుకుంటే సరిపోతుంది.
ఈజీగా వేసుకోవచ్చు. సేప్ పట్టి ఈ విధంగా నీట్గా ఉంటుంది. ఖర్చులు అనేవి బయటకు అవపడకుండా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా వేస్తే సేప్ బెల్ట్ అనేది ఈ విధంగా వేసుకోవాలి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది సేప్ పట్టి కూడా. చూడండి, ఈ విధంగా సేప్ బెల్ట్ వేస్తే చాలా నీట్గా ఈజీగా వేసుకోవచ్చు. ఇది చూడండి ఎలా ఉందో. ఈ విధంగా వేస్తే మనకు బ్లౌజ్ అనేది నీట్గా ఉండదు. ఇప్పుడు మరొక భాగం కూడా ఇప్పుడు నేను చూపించిన విధంగానే కుట్టుకోవాలి.
లాస్ట్ది EVS EVS.
Blouse అనేది ఒక్కరు ఒక్కొక్క తీరుగా స్టిచ్చింగ్ చేస్తారు కదా, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసినా లాస్ట్కు బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఎవరు ఎట్లా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినా కానీ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. మనకు చూపించిన విధంగానే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలని ఏం లేదు, మనకు నచ్చిన విధంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కుట్టే పద్ధతి తెలిస్తే చాలు, ఏ పద్ధతిగా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలని తెలిస్తే చాలు, ఆ విధంగా మనకు నచ్చిన విధంగా బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చు. ఈ విధంగా సేప్ బెల్ట్ అయిపోయినాక మనకు కాజా పట్టి ఉక్సు పట్టి ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. కాజా పట్టి 2 ఇంచుల క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని క్లాత్ కింది భాగం నుండి క్లాత్ అనేది ఈ విధంగా పెట్టి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసినాక క్లాత్ అనేది 2 మడతల ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా 2 మడతలు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుట్టు వేసుకోవాలి. ఈ కాజా పట్టు అనేది 1 ఇంచు మందం వచ్చే విధంగా చూసుకోవాలి. 1 ఇంచు వస్తే సరిపోతుంది వెడల్పు. మరొక కుట్టు వేసుకోవాలి మధ్య నుండి. ఇలా ఒక కుట్టు వేసుకున్నాక ఖర్చులు సమానంగా కటింగ్ చేసుకొని ఇప్పుడు ఉక్సు పట్టి వేసుకోవాలి. ఉక్సు పట్టు 1 ఇంచున్నర తీసుకుంటే సరిపోతుంది క్లాత్. ఇలా 1 ఇంచున్నర తీసుకొని నేను 2 మడతలు ఫోల్డింగ్ చేశాను చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మధ్యలో ఒక కుచ్చు పెడుతున్నాను. ఈ కుచ్చు అనేది మనకు ఉక్సు పట్టి మనం క్లాత్ ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ముడత రాకుండా ఉంటుంది. చూడండి, మధ్యలో ఒక దాటు ఇవ్వాలి. ఇలా ఒక దాటు ఇస్తే మనకు ముడత రాకుండా ఉంటుంది. ఉక్సు పట్టి మీదికెళ్ళి మళ్ళీ ఒక కుట్టు అనేది వేయాలి. ఈ విధంగా క్లాత్ ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసి తర్వాత మళ్ళీ లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి.
ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుచ్చు పెట్టడం వల్ల మధ్యలో మనకు ముడత అనేది రాకుండా ఉంటుంది. లోపలికి క్లాత్ ఫోల్డింగ్ చేస్తున్నాం కాబట్టి ముడత అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు కాజాపట్టి ఉక్సు పట్టి ఒక దగ్గర పెడితే సమానంగా రావాలి ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ షోల్డర్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్కి అయితే పింక్ కలర్ పైపింగ్ వేస్తున్నాను చూడండి. చీరలో పింక్ కలర్ పూలు ఉన్నాయని పింక్ కలరు చీరలోని క్లాత్ పింక్ కలర్ వేయమన్నారు చూడండి. మనకు పైపింగ్ అనేది థ్రెడ్డింగ్ ఒకటో పాదం లేకుండా ఈ విధంగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఉన్న పాదంతో పైపింగ్ అనేది వేస్తున్నాను. ఈ పైపింగ్ దారం మనకు 12వ నెంబర్ అయితే మనం పాదం మార్చుకోని అవసరం లేదు. ఈ విధంగా కుట్టుకోవచ్చు, సన్నగా వస్తుంది. పైపింగ్ వేస్తే నేనైతే పాదం గిట్ల ఏం మార్వను, ఉన్న పాదంతో కుట్టు వేస్తాను. చూడండి ఈ విధంగా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రెండు హ్యాండ్స్కు పైపింగ్ వేసి ఇప్పుడు షోల్డర్ అనేది ఏ విధంగా జాయింట్ చేస్తున్నానో చూడండి. ఈ విధంగా జాయింట్ చేసి కుట్టుకోవాలి. రెండు రెండు కుట్లు వేయాలి. ఇలా రెండు కుట్టు వేసినాక హ్యాండ్స్ వెనక భాగం ముందు భాగం చూసుకోవాలి. మనకు డాట్స్ వేసుకుంటాం కదా, లోతు తీసుకున్నది ముందు భాగం, లోతు తీయని భాగం వెనక భాగం వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా క్లాత్ను సరి చేసుకుంటూ నెమ్మదిగా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసినాక మళ్ళా మరొక కుట్టు వేసిన కుట్టు మీదకి వెళ్ళి మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి. అదేవిధంగా ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా. ఇలా డబల్ కుట్లు రెండు వేసుకున్నాక చూడండి పైపింగ్ అనేది నెక్కుకి ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. మనకు థ్రెడ్ పైపింగు సన్నగా లేకపోయినా లావుగా ఉన్న ఏ విధంగా ఈ విధంగా ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే ఈజీగా వేసుకోవచ్చు. పైపింగు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా క్లాత్ అనేది రెండు మడతలు ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. వన్ సైడ్ స్టిచ్చింగ్ చేయకుండా రెండు మడతలు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను తీసుకున్న పైపింగ్ క్లాత్ సిల్క్ కాబట్టి మనకు క్లాత్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా రెండు మడతలు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఖర్చులు అనేవి సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దారం ఉంది కదా, దారం ఈ విధంగా చూడండి, ఈ విధంగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు.
అంత చైనా.
ఈ విధంగా పెట్టి క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని సన్నగా, నేను పాదం అయితే ఒకటో పాదం ఏం పెట్టలేదు, ఉన్న పాదంతో స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా క్లాత్ను ఫోల్డింగ్ చేసుకుంటూ దారం పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి నీట్గా.
ఇది నా ఫేవరెట్. ఇదే నా ఫేవరెట్.
ఈ విధంగా క్లాత్ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా ముడతలు రాకుండా కుట్టు వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో, చాలా నీట్గా ఇలా కుట్టు వేసుకోవచ్చు. మనం డైలీ వేర్ బ్లౌజులకు ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎమ్మింగ్ ఇప్పుడు పట్టు చీరల బ్లౌజులు ఇట్లా అట్లా అలాగైతేనేమో ఎమ్మింగ్ చేసుకోవచ్చు. ఇది డైలీ వేర్ బ్లౌజ్ కాబట్టి నేను మిషన్ మీదనే ఇంకో కుట్టు వేస్తున్నాను మరొకటి. చూడండి, ఈ విధంగా ఎమ్మింగ్ అయితే డైలీ వేర్కి ఊడిపోతుంది కాబట్టి మిషన్ మీదనే ఒక స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత బ్లౌజు ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు బ్లౌజు జాయింట్ ఏ విధంగా చేయాలో చూడండి. వెనక భాగం ఉంది కదా, వెనక భాగం ఇలా సరి చేసుకొని ముందు భాగం హ్యాండ్స్ కరెక్ట్గా చూసుకొని వెనక భాగం ముందు భాగం మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా హ్యాండ్ దగ్గర మార్కులు కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకొని ఈ విధంగా నడుం పట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. కొనాకు కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి, ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అదే విధంగా ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇటు సైడ్ కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకున్నాక మనకు ఇక్కడ చంక భాగం దగ్గర మనకు ప్లస్ మార్క్ రావాలి. ప్లస్ మార్క్ కరెక్ట్గా వచ్చేస్తుంది, కొలతలు లేకపోయినా కానీ సైజ్ బ్లౌజ్ తోటే ఇప్పుడు నేను తీసిన కదా ఇవి కరెక్ట్గా ప్లస్ మార్క్స్ వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టు వేసుకున్నాక మనము సైజు బ్లౌజ్ నుండి ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు నడుము ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ విధంగా నడుము ఎంత ఉందో కొలుచుకొని చూడండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే నడుము కొలుస్తున్నానో అదే విధంగా నడుము కొలుచుకొని ఎంత క్లాత్ మనకి ఎంత బ్లౌజ్ మిగిలిందో చూసుకొని ఇలా 4 మడతలు ఫోల్డింగ్ చేసుకొని ఈ క్లాత్ ఎంత వచ్చిందో అంతే నడుము దగ్గర మనం ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి, మార్క్ చేసుకొని.
బ్లౌజు నీట్గా అనుకుంటూ మార్కు చేసుకొని చంక భాగం దగ్గర ఎంత వర్క్ కుట్టు పడుతుందో చూసుకొని మార్కు చేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర మార్కు చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా కుట్టు వేసుకున్నాక 2-3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది విడివిడిగా. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం. బ్లౌజ్కి అనేది ఇలా ఖర్చులు సమానంగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ మెజర్మెంటు కరెక్ట్గా వచ్చేస్తుంది ఈ విధంగా. ఇప్పుడు నేను చూపించిన విధంగానైతే నాకు బ్లౌజులు కరెక్ట్గానే వస్తాయి. టేప్ కొలతలు అయితే ఏం యూజ్ చేయను, సైజ్ బ్లౌజ్ తోటే కరెక్ట్గా చూసుకొని కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో.
బాగుంటుంది.
చూడండి, మనకు ఇక ఉక్సు పట్టి కాజా పట్టి ఉక్సులు హెమ్మింగ్ చేసి పెడితే సరిపోతుంది. బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. వీడియోకి అయితే లైక్ చేయండి.